కాలేజెస్ని బలోపేతం చేసే బాధ్యత నేను తీసుకుంటున్నా. ఎందుకంటే ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో చూస్తే డిగ్రీ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో అడ్మిషన్స్ యాభై శాతం మాత్రమే ఉంది. సో అడ్మిషన్స్ పెంచాల్సిన బాధ్యత విద్యాశాఖ మంత్రిగా నా పైన ఉంది. అదేవిధంగా స్కూల్స్ కూడా వచ్చేగల ఈ ప్రభుత్వం చేతగానితనం వల్ల గత రెండు సంవత్సరాల్లో రెండు లక్షల మంది విద్యార్థులు తగ్గిపోయారు. ప్రభుత్వ పాఠశాల లోవెస్ట్ ఎవరికి వచ్చేసాం, గత పది సంవత్సరాల్లో లోవెస్ట్ ఎవరికి వచ్చేసాం. సో నాణ్యమైన విద్య అందించాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. దానికి టెక్నాలజీతో జోడించి కూడా చేయాలన్న లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం. ప్రభుత్వంలో కూడా చాలా క్లియర్గా ఈ ఎంఈఓస్, ఉపాధ్యాయులు టీచింగ్ అవుట్కమ్స్ పైన ఫోకస్ చేయాలి, ప్రైవేట్ రంగంతో పోటీ పడాలని నేను చాలా స్పష్టంగా చెప్పా. ఇన్ఫ్రాస్ట్రక్చర్ మెయింటెనెన్స్ అంతా కూడా ఎస్టేట్ మేనేజర్ అని పేరుతో మనం కోఆర్డినేట్ చేయాలని ఇప్పటికీ నిర్ణయించుకున్నాం. సో నేను మంత్రి ఇంకా వంద రోజులు కూడా అవ్వలేదు, ఇంకా నాకు సబ్జెక్ట్ మీద గ్రిప్ రావాల్సిన చాలా అవసరం ఉంది. ఎందుకంటే కేజీ టూ నుంచి పీజీ స్కిల్ డెవలప్మెంట్ కూడా నాకు కింద ఉంది కనుక నేను మొత్తం ఇప్పుడు సమీక్షలు చేస్తున్నాను. కొంచెం విద్యా వ్యవస్థని సెట్ చేయాల్సిన బాధ్యత నా పైన ఉంది. తూచా తప్పకుండా నేను చేస్తాను.
సార్ సార్ నారా లోకేష్ గారు, జగన్ ఎక్కడ మీటింగ్ పెట్టినా ఎక్కడ మాట్లాడినా ముందు మీ శాఖకు సంబంధించిన తల్లికి వందనం గురించి మాట్లాడుతున్నారు. పదిహేను వేలు ఎంతమంది ఉన్నా అంతమందికి ఇస్తామని విమర్శలు చేస్తున్నారు. దాని గురించి ఆల్రెడీ మీరు అసెంబ్లీలో క్లారిటీ ఇచ్చారు. అయినా కానీ వాళ్ళు విమర్శలు చేయడం ఎలా చూస్తారు?
ఏ జగన్మోహన్ రెడ్డి గారు సైకో అనుకున్న ఇన్నాళ్ళు, ఇప్పుడు ఫేకు కూడా. అంటే ఒక అబద్ధాన్ని పదిసార్లు చెప్తే నిజమవుతుందని సామెత ఉంది, అట్లా చెప్తా ఉంటాడు అబద్ధాలు. అందుకే ఫేకు జగన్ అని ముద్దుగా పేరు పెట్టిన. మీరు చూస్తే మన ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత రోజుకొక అబద్ధం వాళ్ళు చెప్తారు. ఒక ఉదాహరణ, అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర అక్కడ ఏమైంది, అంబేద్కర్ గారి పేరు కన్నా జగన్మోహన్ రెడ్డి గారి పేరు పెద్దగా ఉంది. బాధపడిన కొంతమంది దళిత యువకులు వెళ్ళి అది పీకేశారు. ఏం పీకేశారు? జగన్మోహన్ రెడ్డి గారి పేరు పీకేశారు. తొలగించింది జగన్మోహన్ రెడ్డి గారి పేరు, ఇంకేం చేయలేదు వాళ్ళు. ఒక ఇటుక ఎరగలేదు అక్కడ, ఒక చెట్టుకి ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ ఇప్పుడు అది పెద్ద గోల్ చేస్తున్నారు, ఏదో అయిపోయింది ఏదో అయిపోయింది. ఈ స్వభావంగా అడుగుతున్న వాళ్ళందరినీ, విదేశీ విద్య అంబేద్కర్ గారి పేరు పెట్టింది ఆనాటి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం. మళ్ళీ అంబేద్కర్ గారి పేరు తీసేసి జగన్మోహన్ రెడ్డి గారి పేరు పెట్టింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. దానికి సమాధానం చెప్పమని. అందుకే ముద్దుగా ఫేక్ జగన్ అని పెట్టిన. అబద్ధాలు చెప్తానే ఉంటాడు. రెండు వేల పంతొమ్మిది అబద్ధాలు చెప్పి ముఖ్యమంత్రి అయ్యాడు. ప్రతిపక్షానికి వచ్చిన తర్వాత కూడా, పులివెందుల ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా అబద్ధాలు ఈరోజు చెప్తున్నాడు.
కానీ పర్మనెంట్ ఎప్పుడు నిర్ణయం చేస్తారు సార్?
ఆల్రెడీ సర్చ్ కమిటీ ఏర్పాటు చేయాలి. త్వరలోనే శాశ్వత వీసీలు ఏర్పాటు చేస్తాం. సర్చ్ కమిటీ రావాలి, కూర్చోవాలి, అప్లికెంట్స్ కూడా అప్లై చేయాలి. ఆ ప్రక్రియను మొత్తం త్వరగానే పూర్తి చేస్తాం.
సార్, మీ ఇంటి మీద దాడికి వచ్చిన జోగి రమేష్ తనయుడిని అరెస్ట్ చేస్తే కూటమి ప్రభుత్వం పాలన మీద కంటే కక్ష సాధింపులు చేయడానికి ప్రాధాన్యత ఇస్తున్నట్టు ఆయన నిన్న మొన్న కామెంట్ చేశారు.
అదే రెడ్ బుక్లో నేను ఏం చెప్పా? రెడ్ బుక్ గురించి నేను చాలా క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నాను ఈరోజు. నా ప్రతి స్పీచ్ చూడండి, ఎవరైతే చట్టాలు ఉల్లంఘించి కార్యకర్తల్ని ప్రజల్ని ఇబ్బంది పెట్టారో వాళ్ళని నేను వదిలిపెట్టాను అని స్పష్టంగా హామీ ఇచ్చా. మళ్ళీ రిపీట్ చేస్తున్నా, చట్టాలు ఉల్లంఘించిన వాళ్ళు. ఓకే, జోగి రమేష్ గారు అబ్బాయి ఏం చేశాడో ప్రజలు తెలుసుకోవాలి. అగ్రిగోల్డ్ భూమి పత్రాలు తీసుకుని ఫేక్ పత్రాలు సృష్టించి అతని పేరుపై ట్రాన్స్ఫర్ చేసుకుని అమ్మేశాడు. అగ్రిగోల్డ్ బాధితులు చాలామంది ఇప్పటికీ ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళకి రావాల్సిన డబ్బులు ఇంకా చాలా ఉన్నాయి. అగ్రిగోల్డ్ భూములపైన ఫేక్ పత్రాలు సృష్టించి అమ్మేశాడు, డబ్బులు సంపాదించాడు. అంటే యాక్షన్ తీసుకోకూడదా తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం? రేపు లిక్కర్లో కూడా యాక్షన్ తీసుకుంటాం, ఇసుక దండాల్లో కూడా యాక్షన్ తీసుకుంటాం. అంటే అడ్డగోలుగా ప్రజల భూమి దోచేసినా మేమేం పట్టించుకోకూడదా? మేము ఆనాడు హామీ ఇచ్చా, ఊరూరు మాట్లాడా ఎర్రబుక్ గురించి ప్రజలకి నేను హామీ ఇచ్చా.